సో ప్రత్యేకంగా మనం ఈ బ్రాండ్ గురించి ఎవ్వరికీ చెప్పక్కర్లేదు, అందరికీ. సో ఇంతకు ముందు కన్నా లేటెస్ట్ డిజైన్స్ కోసం ఎదురు చూసాము, అది ఇప్పటికీ వచ్చింది.
లేటెస్ట్ డిజైన్స్ కోసం.
ఎందుకంటే పాత వాల్యూమే అందిస్తే మీకు మజా రాదు కదా. సో కొత్త వాల్యూమ్ ఇవ్వాలా, కొత్త డిజైన్స్ ఇవ్వాలా, అందుకోసమే కొంచెం లేట్ అయింది.
Yes, sir.
అయినా కానీ ఈసారి లేటెస్ట్ కలెక్షన్ తో మేము ముందుకు వచ్చేసాను.
వావ్, కొత్త డిజైన్స్ అనమాట. ఎంసీఎం లో న్యూ డిజైన్స్ లాంచ్డ్ అనమాట. So colours, colours, colours.
Volume.
Yes sir.
Super. అవకాశం ఉన్నంత వరకు సెట్ టు సెట్ తీసుకోవడానికి ట్రై చేయండి.
Yes sir.
The best price ఇస్తున్నా. తెలిసి మీరు జస్ట్ గూగుల్లో టచ్ చేసినా కూడా ఎంసీఎం లైఫ్ స్టైల్ అంటే ఈజీగా త్రిబుల్ నైన్ పైన చూపించింది రిటైల్. ఇంటి దగ్గర మాత్రం మీరు the best
కదండి. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ మనకి మెరూన్ రెడ్ అన్నమాట. సో బాటమ్ నడుం పట్టి మాత్రం చాలా పర్ఫెక్ట్ గా ఏదో డిఫరెంట్ గా వచ్చింది, బాగా వచ్చింది. పాకెట్ ఉందండి బాటమ్ కి. ఇదిగోండి, మనకి పాకెట్ అయితే ప్రొవైడ్ అయితే ఉందన్నమాట.
గమనించాల్సింది ఏంటంటే కలర్స్ మారినాయి, నెక్స్ మారింది, Design మారింది.
Yes, sir. బ్యూటిఫుల్ మనకి వచ్చేసరికి ఎమరాల్డ్ గ్రీన్ కలర్. ఇది కలంకారీ వచ్చింది. So dark bottle green and third colour.
Complete గా దీంట్లో
వన్ మోర్ బ్యూటిఫుల్ మనకి నెమలికంఠం కలర్ అండి. సో కలర్ ఒకసారి అనమాట. అండ్ ఇందులో మన second colour. And first one వచ్చేసరికి కనకాంబరం షేడు. మీరు కనుక గమనిస్తే and top design and change అనమాట కంప్లీట్ గా టాప్ డిజైన్.
మంచిగా ఉంటుంది item.
Different bottoms అండి. క్లాసీ లుక్ వచ్చే బాటమ్స్ వచ్చినాయి ఈసారి మాత్రం. సార్ ఇందాకే చెప్పారు మనకి లాంచ్ డిజైన్ అని చెప్పేసి. మిస్ చేసుకోవద్దండి. న్యూ వాల్యూమ్స్ ఉన్నప్పుడే కస్టమర్స్ కొంచెం అంటే ఫాస్ట్ గా మీకు అట్రాక్ట్ అయితే అవుతారనమాట.
యాక్చువల్గా ఇది స్టాక్ కూడా రావడం కొంచెం లేట్ గానే ఉంటుంది, చాలా కష్టం. ఎందుకంటే ఈ బ్రాండ్ లో తయారు చేసి రావడానికి చాలా డేస్ పడుతుంది. దగ్గర దగ్గరగా టూ త్రీ మంత్స్ గ్యాప్ తీసుకున్నట్టున్నాం.
Two three months.
Stock
అసలు వే అనుకున్నా బ్లాక్ లేదేంటా అని చెప్పేసి మిస్.
ఈ ఐటమ్ మాత్రం టాప్ లెవెల్లో ఉంటుంది.
నాకు
నెక్స్ట్ దివాళీ స్పెషల్ ఆఫర్ కూడా స్టార్ట్ అవుతుంది.
ఎప్పటి నుంచి?
నెక్స్ట్ మండే నుంచి స్టార్ట్ అవుతుంది.
Yes sir, yes sir. Beautiful green.
Next.
Bottom.
Hi, hello, నమస్తే. Welcome back to Surat Bombay Discount Store. So ఈ రోజు మీకు ఒక స్పెషల్ ఐటమ్ తో మీ ముందుకైతే వచ్చేసాను. సో చాలా మంది అడుగుతున్నారు, ప్యూర్ కాటన్ కావాలి.
స్పెషల్ ఐటమ్తో. Yes sir.
So already మనం కలంకారీలో ఏవి? అయిపోయినాయి. అవి. కలంకారీలో స్పెషల్ ఐటమ్ అయితే ఒక రిలీజ్ చేసాము త్రీ పీస్ సెట్స్ లో.
Yes sir.
So చాలా మంది కస్టమర్స్ అడిగేది ఏంటంటే ప్యూర్ కావాలి, ఇంతకుముందు ఇచ్చావు కదన్నా ఎంసీఎం బ్రాండ్ లో. సో ఇప్పుడు ఎంసీఎం బ్రాండ్ తీసుకురావడానికి ఉన్న ప్రాబ్లం ఏంటంటే, సో ఇంతకు ముందు కన్నా లేటెస్ట్ డిజైన్స్ కోసం ఎదురు చూసాము, అది ఇప్పటికీ వచ్చింది.
లేటెస్ట్ డిజైన్స్ కోసం.
ఎందుకంటే పాత వాల్యూమే అందిస్తే మీకు మజా రాదు కదా. సో కొత్త వాల్యూమ్ ఇవ్వాలా, కొత్త డిజైన్స్ ఇవ్వాలా, అందుకోసమే కొంచెం లేట్ అయింది.
Yes, sir.
అయినా కానీ ఈసారి లేటెస్ట్ కలెక్షన్ తో మేము ముందుకు వచ్చేసాను.
వావ్, కొత్త డిజైన్స్ అనమాట. ఎంసీఎంలో న్యూ డిజైన్స్ లాంచ్డ్ అనమాట.
So colours colours colours.
కొత్త Volume సూపర్గా ఉంటుంది.
Yes sir.
ఒక దాంట్లో ట్వెల్వ్ పీసెస్ ఉంటాయి మేడం. మొత్తం కూడా ట్వెల్వ్ పీసెస్ కూడా ఇప్పుడు నేను ఓపెన్ చేసి చూపిస్తాను మీకు.
Twelve pieces sir.
Twelve pieces కూడా ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా ఉంటాయి ఏంటి అనేది. సో చాలా బాగుంటుంది. ఈ రోజు స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో కూడా మీకు దొరికింది.
Yes sir.
So ఓకేనా సరే, మనమైతే
Sir మన అడ్రస్ అంతా కన్ఫ్యూజింగ్గా అడుగుతున్నారు సార్ చాలా మంది కొత్త వాళ్ళు చూస్తున్నారు కాబట్టి.
చెప్దాం మేడం, మనం నిదానంగా వీడియోలో చెప్దాము. సో ఫస్ట్ ఇది ఒక ఐటమ్ చూడండి. మన స్టోర్ వచ్చేసరికి మన స్టోర్ పేరండి Surat and Bombay discount store.
Yes sir.
అసలు కన్ఫ్యూజ్ ఉండదు, గూగుల్లో కూడా సెర్చ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చెప్పిన షాప్ పేరు Surat and Bombay discount store. గూగుల్లో సెర్చ్ చేసుకున్న మన స్టోర్ అడ్రస్ వస్తుంది.
సో మన షాపు గుంటూరులో.
సో గుంటూరులో ఉంటుందండి, గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్లో ఉంటుంది. ఇది కంప్లీట్గా హోల్సేల్.
Yes sir.
దయచేసి రిటైల్ వాళ్ళు ఎవరు రావద్దు, ఓకేనా. హోల్సేల్ వాళ్ళు కూడా వస్తున్నారు, ఒక సెట్ కావాలి లేదంటే ఒక రెండు సెట్లు కావాలి వాళ్ళు కూడా రావద్దు. సో ఇది కంప్లీట్గా హోల్సేల్. అలానే మినిమం ఎంత వరకు తీసుకోవాలి అని అంటున్నారు. సో మినిమం ఎంత తీసుకోవాలి అంత తీసుకోవాలి అట్లా ఏం లేదు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు సపోజ్ ఇది ఒకటి ఉంది మేడం, ఇక్కడ చూడండి, ఇది ఫైవ్ ఎయిటీ రూపీస్ ఉంది యాక్చువల్గా. ఇది సెట్ అంటే త్రీ పీస్ సెట్స్ ఐదు వందల యాభై రూపాయలు పడుతుంది.
ఇలా సెట్ అనమాట.
అట్లా అట్లా ఒక సెట్ కావాలంటే రండి, ఏది ఆ రేంజ్లో. ఒక్కొక్కసారి మనం వీడియో అప్పుడప్పుడు అప్లోడ్ చేస్తూ ఉంటాం, ఎనభై రూపాయల టాప్స్, వంద రూపాయల టాప్స్. సో నేను అనేది అట్లా వంద రూపాయల టాప్స్ కావాలి, ఒక సెట్ కావాలన్న వాళ్ళు రావద్దు దయచేసి. కొంచెం ఎక్కువ ఒక రెండు మూడు సెట్లు తీసుకుంటానంటే రండి, ఓకేనా.
Yes sir.
అంటే మీరు అర్థం చేసుకుని కొంచెం బిజీగా ఉంటుంది కదా, మళ్ళీ ఇక్కడికి వచ్చి మమ్మల్ని పట్టించుకోలేదు అన్న మాట రాకూడదని చెప్తున్నాను. సో ఇప్పుడు చూడండి ఎంసీఎంలో న్యూ క్యాట్లాగ్. సో ప్రత్యేకంగా మనం ఈ బ్రాండ్ గురించి ఎవ్వరికీ చెప్పక్కర్లేదు, అందరికీ వెల్ నోటెడ్ అనమాట. సూపర్గా ఉంటుంది. ఇది ప్యూర్ కాటన్ వస్తుంది.
ప్యూర్ కాటన్లో అనమాట.
ఇది cover packing, back packing madam ఇలా వస్తుంది, బ్యాక్ ప్యాకింగ్ లో వస్తుంది కవర్ ప్యాకింగ్.
Yes sir.
టాపు వచ్చేసరికి బాటము, సో bottom ఇట్లా Red వస్తుంది.
So bottom. Yes sir. Yes sir.
Next back side elastic వస్తుంది, సైడ్ పాకెట్ వస్తుంది, సైడ్ పాకెట్ వస్తుంది.
Back side elastic అనమాట.
మస్తు ఉంటుంది అనమాట ఐటమ్ వచ్చేసరికి. సో ఇప్పుడు ఈ ప్యాంట్ వస్తుంది అనమాట. ఇంతకుముందు పటియాల బాగా లూజ్ ప్యాంట్ వచ్చేది కదా. సో దీంట్లో కొత్త క్రియేషన్ ఏంటంటే ఇక్కడ పైనంతా కూడా ఇట్లనే ఫ్రీ చేశాడు, కిందకు వచ్చేసరికి ఇలా కట్ లాగా, పెన్సిల్ Cut లాగా.
Yes sir.
సో ఇప్పుడు ఇది క్లాసీగా ఉంటాయి అనమాట.
సో మనకి థైస్ దగ్గర అంతా కూడా కంఫర్ట్ లూజ్ అయితే వచ్చిందనమాట.
ఇదిగోండి మేడం, ఇదిగో
చూడండి కంఫర్ట్ లూజ్ అయితే వచ్చింది. సో రియల్లీ కంఫర్టబుల్గా అయితే ఉంటుంది.
ఫార్మల్ లాగా ఉంటుంది, ఇప్పుడు బాగుంటుంది చక్కగా.
Yes sir. Yes sir.
దీన్ని నెక్స్ట్ అప్డేట్ మాత్రం సూపర్గా ఉంది pant.
Yes sir.
Next dupatta madam, మీకు జస్ట్ శాంపుల్కి ఒకటి ఓపెన్ చేస్తున్నాను. అంటే ఎంత సైజు ఉంటుంది అంటే కొత్త వాళ్ళు కూడా ఎవరో ఒకరు చూస్తూ ఉంటారు కదా, సో వాళ్ళ కోసం కూడా ఒక ఇన్ఫర్మేషన్ కోసం.
So dupatta length అనమాట.
pure cotton
కంప్లీట్గా ఓపెన్ పిక్ అయితే చూడండి, చాలా పెద్ద దుపట్టా అయితే వచ్చింది.
సూపర్గా ఉంటుంది అనమాట. ప్యూర్ కాటన్ వస్తుంది, టూ అండ్ హాఫ్ వస్తుంది, చాలా స్పెషల్గా ఉంటుంది అనమాట.
Yes sir.
సో ఇది ఫస్ట్ డిజైన్, దీనికి బుక్లెట్ వస్తుంది.
Yes sir.
బుక్లెట్ వస్తుంది మేడం దీనికి. ఆల్రెడీ బుక్లెట్ చూపించాము మీకు. దీంట్లో ఉన్న పన్నెండు పీసెస్ ఒకసారి నేనైతే ఇప్పుడు మీకు చూపిస్తాను.
Sure sir. Next colour అనమాట.
Next design madam,
hands కూడా మనకి వచ్చేసరికి పైపింగ్ బార్డర్ అయితే ప్రొవైడ్ చేశారండి. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మనకి ప్యూర్ కాటన్ అయితే వస్తుందన్నమాట. అండ్ ఇందులో మన second colour and first one వచ్చేసరికి కనకాంబరం షేడు. మీరు కనుక గమనిస్తే and top design and change అనమాట. కంప్లీట్గా టాప్ డిజైన్ కూడా చేంజ్ అండ్ నెక్ ప్యాటర్న్ కూడా చేంజ్. ఇందాక వచ్చేసరికి ఇలా లైన్ వచ్చింది, ఇది మనకి వి షేప్ అయితే వచ్చింది. సంథింగ్ బాటమ్ దుపట్టా ఈ స్టైల్ కూడా బాగుందండి. ఇక్కడ గ్రిప్ చాలా స్ట్రాంగ్ అయితే ప్రొవైడ్ చేశారు. Really nice. ఇది మన ఎంసీఎంలో అండ్ న్యూ లాంచ్లో సెకండ్ కలర్ కలర్ అయితే మీరైతే ఓ చేస్తున్నారు. And third colour
second కంప్లీట్గా దీంట్లో పన్నెండు పన్నెండు డిజైన్స్ వస్తాయి, పన్నెండు రంగులు వస్తాయి అన్నమాట.
ఇది super colour, beautiful sea green.
అదొక బెస్ట్ ఉంటుంది.
And ఇక్కడ షేప్ చాలా డిఫరెంట్ ఉందన్నమాట. ఇలా చూస్తే ఏంటంటే వచ్చిన కస్టమర్స్కి అన్ని కూడా కొత్త కొత్త డిజైన్స్ చూసామన్న ఫీల్ అయితే కలుగుతుంది.
ఇదిగోండి మేడం నెక్స్ట్ డిజైన్.
అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ మనకి నెమలికంఠం కలర్ అండి. సో కలర్ ఒకసారి చూడొచ్చు. మన దుప్పట్టా లెంత్ కూడా పొడవు వెడల్పు మీకైతే క్లియర్ కట్గా అయితే మనమైతే షేర్ చేసాము. అండ్ జిగ్జాగ్ ప్రొవైడ్ ఉంది విత్ మనకు వచ్చేసరికి క్వాలిటీ అయితే ప్యూర్ కాటన్ అయితే వస్తుందన్నమాట. సో సైజెస్ ఏమేమి ఉన్నాయి సార్?
సైజ్ దీంట్లో ఎల్ సైజ్ నుంచి స్టార్టింగ్ అండి.
ఎల్ సైజు, లార్జ్ సైజు నుంచి yes sir
L size starting, L, X L, double X L, triple X L, four X L.
four X L వరకు.
ఇప్పుడు ఈ ట్రిప్కి ఫోర్ ఎక్స్ఎల్ దాకా వచ్చింది. అంటే జనరల్గా మనం ఫైవ్ ఎక్స్ఎల్ దాకా ఎప్పుడు ఆర్డర్ పెడతాము, కానీ ప్రజెంట్ ఫోర్ ఎక్స్ఎల్ దాకా కొత్త వాల్యూమ్ రెడీ అయిందని ఫోర్ ఎక్స్ఎల్ దాకా పంపించాడు.
Yes sir. Yes sir.
So చూడండి next design.
So dark bottle green, really nice.
ఒకటి ప్యాంట్ కూడా కంప్లీట్గా మనం ఓపెన్ చేసాము.
Yes sir.
ఒకవేళ ఎవరైనా మిస్ అయితే కొంచెం ముందుకెళ్ళి ఉంటే కనుక కొంచెం బ్యాక్ వెళ్ళి చూడండి.
So అసలు నడుం పట్టి మాత్రం చాలా పర్ఫెక్ట్గా ఏదో డిఫరెంట్గా వచ్చింది, బాగా వచ్చింది.
దుప్పట్ట
పాకెట్ ఉందండి బాటమ్కి. ఇదిగోండి మనకి పాకెట్ అయితే ప్రొవైడ్ అయితే ఉందన్నమాట. So all are కంఫర్టబుల్.
madam ఇప్పుడు దీంట్లో ఒక స్పెషల్ ఆఫర్ కూడా ఇస్తాను.
స్పెషల్ ఆఫర్ కూడా మీకోసం, మన వ్యూవర్స్ కోసం అనమాట. మిస్ చేసుకోవద్దండి. అండ్ మనకు వచ్చరికి large size, X L size, two X L size, three X L size, four X L సైజెస్లో ఈ డిజైన్స్ ఉన్నాయి.
మేడం నెక్స్ట్ డిజైన్
అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ మనకు వచ్చేసరికి ఎమరాల్డ్ గ్రీన్ కలర్. ఇది కలంకారీ వచ్చింది. ఆల్మోస్ట్ ఇది కూడా కలంకారీ different different.
అన్ని డిజైన్స్ అన్ని డిఫరెంట్గా వస్తాయి. చూడండి మేడం, దీంట్లో వచ్చేసరికి నేను ఇస్తున్న స్పెషల్ ఆఫర్ ఏంటంటే ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ ఈ మూడు సైజెస్లో ఏవైనా తీసుకోండి.
Yes sir. Yes sir.
ఇట్లా మనం ఇందాక బుక్లెట్ ఓపెన్ చేసాం కదా, Launch అయిందని కొత్తది అని.
అవును సార్, అవును sir.
Bag to bag madam, bag to bag అంటే ఇట్లా మొత్తం ట్వెల్వ్ పీసెస్ వస్తాయి. ఇలా బ్యాగ్లో ఇలా బ్యాగ్లో వస్తాయి, మొత్తం ట్వెల్వ్ పీసెస్ వస్తాయి.
Twelve pieces. Yes sir.
So ఇలా పన్నెండు సెట్ వైజ్ గా బ్యాగ్ టు బ్యాగ్ అంటే సైజు ఎక్సెల్ అనుకోండి, మొత్తం బ్యాగ్ లో అంతా ఎక్సెల్ ఉంటాయి.
Yes sir.
ఇవన్నీ కూడా ఎక్సెల్ లో ఉంటాయి. డబల్ ఎక్సెల్ అంటే ఇవన్నీ డబల్ ఎక్సెల్ లో ఉంటాయి.
Yes sir.
ఇట్లా సైజు ప్రకారం కనుక టోటల్ బ్యాగ్ బ్యాగ్ తీసేసుకుంటే మీకు ఇచ్చే offer price five thirty nine,
Five thirty nine rupees అయితే పడుతుంది. Five thirty nine into twelve అనమాట.
five five thirty nine. So ఇట్లా సెట్ వైజ్ గా. సో ఇదిగోండి, ఇది మనం ఇక్కడ ఓపెన్ చేసాము.
ఇదైతే మనం ఫస్ట్ ఓపెన్ చేసాము.
ఇదైతే కలంకారీ ఇది ఓపెన్ చేసాము.
Yes sir. Yes sir.
Green, ఇది వచ్చేసరికి ఇక్కడ ఉంది.
Second one.
So ఇట్లాగనమాట. ఇంకా మిగతా కూడా మనం ఓపెన్ చేద్దాము. సో ఇప్పుడు ఏం చెప్ప మేడం, పన్నెండు కదా మేడం?
Yes sir, twelve చెప్పాము. L size, X L size, two X L sizes అయితే మనము
ఇట్లా పన్నెండు బ్యాక్ టు బ్యాక్ తీసుకుంటే madam five twenty nine five thirty nine five thirty nine rupees పడుతుంది.
five thirty nine sir.
ఒకవేళ మాకు బ్యాక్ టు బ్యాక్ వద్దు అంటే పన్నెండు వస్తాయి కదా, మాకు సిక్స్ చాలు అనుకుంటే వాళ్ళకి ఫైవ్ ఫార్టీ నైన్ పడుతుంది.
Yes sir. ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు ఇంటూ మనకి ఆరు పీసులు అనమాట, two ఎక్స్ఎల్ వరకు.
ఈ sizes madam L, X L, double X L వరకు ఈ ప్రైసెస్ ఉంటాయి.
Yes sir.
Next design చూద్దాము. నెక్స్ట్ అట్లా కాకుండా మాకు కొంచెం త్రిబుల్ ఎక్స్ఎల్, ఫోర్ ఎక్స్ఎల్ కావాలి అనుకుంటే సో అవి కూడా చెప్తాను ఏం ప్రైస్ పడుతుంది. ఇది next design.
Yes sir. So remaining six colours చూసాం కదండి. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ మనకి మెరూన్ రెడ్ అనమాట. సో బాటమ్ అండ్ దుపట్టా అయితే వచ్చింది. అండ్ చాలా కలెక్షన్ అయితే ఉందండి. సార్ని కూడా అడుగుదాం దివాళీ స్పెషల్స్ ఏంటి, దివాళీకి ఏం చేస్తున్నారు అని చెప్పేసి ప్లానింగ్స్ కూడా అడిగితే తెలుసుకుందాం. సార్, వినాయక చవితి, దసరా అన్నీ కంప్లీట్ చేసుకున్నాం సార్. దివాళీ చాలా దగ్గరలో ఉంది, ఫ్యూ డేస్లో ఉంది. మా కోసం, మన వ్యూవర్స్ కోసం మీరు ఏమేమి చేయబోతున్నారో కూడా చెప్పాలి మాకు.
నెక్స్ట్ దివాళీ స్పెషల్ ఆఫర్ కూడా స్టార్ట్ అవుతుంది, నెక్స్ట్ మండే నుంచి స్టార్ట్ అవుతుంది.
ఎప్పటి నుంచి? Yes sir, yes sir.
So next
Beautiful green bottom బాగుంది, డిఫరెంట్ ఉంది డిజైను, చాలా డిఫరెంట్ ఉంది.
మేడం ఇది ఇప్పుడు దీంట్లో వచ్చేసరికి మనం ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ చెప్పాం కదా, Three XL కూడా లేదు మేడం, ఫోర్ ఎక్స్ఎల్ ఉంది మళ్ళీ.
Yes sir.
త్రీ ఎక్స్ఎల్, ఫైవ్ ఎక్స్ఎల్ లేదు, ఫోర్ ఎక్స్ఎల్ ఉంది. So X L, double X L, four X L ఉంది.
Four X L.
So four XL ఎవరికైనా కావాలి అనుకుంటే back to back, back to back అంటే బ్యాగ్ లో పన్నెండు ఇవే డిజైన్స్ వస్తాయి.
Yes sir. పన్నెండు, ఇవే కలర్స్, ఇవే డిజైన్స్.
మళ్ళీ ఎక్స్ఎల్ ఒక డిజైన్స్, డబుల్ ఎక్స్ఎల్ ఒక డిజైన్స్ అలా రావు. ఓకేనా? ఎక్స్ఎల్ తీసుకోండి, డబుల్ ఎక్స్ఎల్ తీసుకోండి, ఫోర్ ఎక్స్ఎల్ తీసుకోండి, ఇవే డిజైన్స్ వస్తాయి.
Yes sir.
ఒకవేళ ఫోర్ ఎక్స్ఎల్ ఎవరికైనా కావాలి అనుకుంటే బ్యాగ్ టు బ్యాగ్ మొత్తం పన్నెండు పీసెస్ కనుక తీసుకుంటే మీకు దొరికిద్ది five sixty nine rupees.
ఐదు వందల అరవై తొమ్మిది రూపాయలు.
Yes, five sixty nine rupees పడుతుంది.
Four X L size twelve pieces తీసుకునే వాళ్ళ రేటు మనం చెప్తున్నాము.
Five sixty nine madam, five sixty nine పడుతుంది.
Yes sir.
ఒకవేళ హాఫ్ కావాలి అంటే సిక్స్ కావాలి అనుకుంటే మాత్రం హాఫ్ కావాలి అనుకుంటే మాత్రం ఫైవ్ ఎయిటీ నైన్ పడుతుంది.
ఐదు వందల ఎనభై తొమ్మిది రూపాయలు. Yes sir.
yes, ఐదు వందల ఎనభై తొమ్మిది రూపాయలు పడుతుంది. ఓకేనా? ఇది నెక్స్ట్ డిజైన్స్ కూడా చూద్దాము మనం.
Yes sir. ఇంకా కలర్ చార్ట్ అయితే పెండింగ్ ఉంది. ఆ కలర్ చార్ట్స్ కూడా ఏమేమి వచ్చినాయి అనేది చూద్దాము.
కొంచెం క్లియర్గా ప్రైసెస్ మెన్షన్ చేయండి మేడం.
ఇప్పుడే అనుకున్నా బ్లాక్ లేదేంటా అని చెప్పేసి మిస్ అవ్వ.
ఈ ఐటమ్ మాత్రం టాప్ లెవెల్లో ఉంటుంది.
Yes sir.
ఇంటి దగ్గర మీకు అసలు రిమార్క్ లేకుండా మంచిగా ఉంటుంది ఐటమ్.
Bottoms two డిఫరెంట్ బాటమ్స్ అండి. క్లాసీ లుక్ వచ్చే బాటమ్స్ వచ్చినాయి ఈసారి మాత్రం. సార్ ఇందాకే చెప్పారు మనకి లాంచ్డ్ డిజైన్ అని చెప్పేసి, మిస్ చేసుకోవద్దండి. న్యూ వాల్యూమ్స్ ఉన్నప్పుడే కస్టమర్స్ కొంచెం అంటే ఫాస్ట్గా మీకు అట్రాక్ట్ అయితే అవుతారనమాట.
యాక్చువల్గా ఇది స్టాక్ కూడా రావడం కొంచెం లేట్గానే ఉంటుంది, చాలా కష్టం. ఎందుకంటే ఈ బ్రాండ్లో తయారు చేసి రావడానికి చాలా డేస్ పడుతుంది. దగ్గర దగ్గరగా టూ త్రీ మంత్స్ గ్యాప్ తీసుకున్నట్టున్నాం.
Two three months sir, very long gap sir.
అవును మేడం, స్టాక్ అసలు చాలా కష్టం. దీంట్లో ఇంకొక విషయం ఉంది, అది కూడా మనం చెప్పలేదు, ఇప్పుడు చెప్తాను. ఈ నెక్స్ మేడం, నెక్స్ చూడండి, ఇది ఒక నెక్ ఉంది, ఇది ఒక నెక్ ఉంది, ఇక్కడ ఒక నెక్ ఉంది, ఇదిగోండి ఇది ఒక నెక్ ఉంది.
ఇది డిఫరెంట్ ఇది. అవును సార్, అవును.
ఇట్లా అంటే నెక్స్ కూడా మారుతాయి. ఇప్పుడు మనం గమనించాల్సింది ఏంటంటే కలర్స్ మారినాయి, నెక్స్ మారింది, Design మారింది.
Yes sir. డిజైన్ మారినాయి, బాటమ్ డిజైన్స్ మారినాయి అండ్ టాప్ డిజైన్స్ మారినాయి అనమాట.
సో టోటల్గా
సో రియల్లీ
మ్యాక్సిమం అవకాశం ఉన్నంత వరకు సెట్ టు సెట్ తీసుకోవడానికి ట్రై చేయండి.
yes sir.
The best price ఇస్తున్నా. తెలిసి మీరు జస్ట్ గూగుల్లో టచ్ చేసినా కూడా ఎంసీఎం లైఫ్ స్టైల్ అంటే ఈజీగా త్రిబుల్ నైన్ పైన చూపించింది రిటైల్.
Oh
ఇంటి దగ్గర మాత్రం మీరు the best price అమ్మచ్చు, ఎందుకంటే ఈ బ్రాండ్ వాల్యూ అలా ఉంటుంది. హోల్సేల్ వాళ్ళకు కూడా back to back super price ఇస్తున్నా. మన లెక్క ప్రకారం అయితే మంచి ప్రైస్ ఇస్తున్నా, అస్సలు మిస్ చేసుకోవద్దు.
yes sir.
సూపర్ ప్రైస్ అనమాట ఇది. Next
So L X L two X L వచ్చేసరికి వచ్చేసరికి five thirty nine rupees only అనమాట.
next
Five thirty nine into twelve pieces. And four X L size వచ్చేసరికి మనకి five five sixty nine rupees అయితే పడుతుంది.
ఫుల్ మేడం, ఫుల్ అయితే లేదంటే five seventy nine, five fifty nine madam.
Yes sir. Five fifty nine sixty.
Fifty nine చెప్పాము, సిక్స్టీ నైన్ చెప్పాము. ముందు వాళ్ళని మనం కన్ఫ్యూజ్ చేయొద్దు, ఓకేనా? Five sixty nine madam ఫుల్ తీసుకుంటే Five sixty nine.
నేను అదే చెప్పాను సార్. Yes sir.
ఒకవేళ ఫుల్ కాకుండా హాఫ్ తీసుకుంటే ఫైవ్ ఎయిటీ నైన్. అదే కదా చెప్పింది మనం కూడా,
ఐదు వందల ఎనభై తొమ్మిది రూపాయలు. ఎస్ సార్, అదే సార్ చెప్పింది.
ఓకేనా? చూడండి ఐటమ్స్.
సో మేము కూడా పర్ఫెక్ట్గానే వీడియోలోనే ఉన్నాము.
సో ఇది ఐటమ్స్ మొత్తం కూడా పన్నెండు మీకు ఒకసారి నిదానంగా చూపించాను.
Yes sir.
So మళ్ళీ ఎవరైనా కలర్స్ మిస్ అయినా చూడాలనుకుంటే నిదానంగా వెనక్కి వెళ్ళి చూడండి. సో టోటల్గా అయితే మీకు ఇవి బుక్లెట్లో వచ్చే twelve designs catalogue, ఓకేనా?
Yes sir.
నెక్స్ట్ దివాళీ ఆఫర్ అన్నారు కదా, సోమవారం నుంచి స్టార్ట్ అవుతుంది.
Yes sir. ఎప్పుడా ఏంటా?
సో ఈ దివాళీ ఆఫర్లో మీకు ఎలాంటి స్టాక్ రాబోతుంది అనేది మీకు మన వీడియో అనేది కంటిన్యూగా ఫాలో అవుతూ ఉండండి. ఏం అప్డేట్స్ వస్తాయి దివాళీ ఆఫర్లో, మీకు ఏం దొరుకుతుంది, ఇవన్నీ చూడాలనుకుంటే అవును మేడం, మండే నుంచి స్టార్ట్ అవుతుంది.
సార్ ఆల్మోస్ట్ ఫ్రైడేలో ఉన్నాం సార్ మనం.
రేపు రిలీజ్ చేద్దాం. మీరు సండే మీ ఛానల్లో సోమవారం నుంచి ఆఫర్ ఎలా స్టార్ట్ అవుతుంది, ఏం వెరైటీ దొరుకుతుంది వాళ్ళకి దివాళీ ఆఫర్లో, మీరు సండే వీడియోలో మీరు రిలీజ్ చేసేయండి.
Yes sir.
మీకు రేపు షూట్ చేద్దాము, స్టాక్ వచ్చేసింది ఆల్రెడీ, రేపు షూట్ చేద్దాము, మీరు సండే రిలీజ్ చేసేసేయండి.
ఈలోపు కొన్ని షార్ట్స్ సార్.
షార్ట్స్ చేద్దాం మేడం. అంటే ఇప్పుడు ఒక్కొక్క ఐటమ్ మనం ఓపెన్ చేద్దాము. సో అన్ని ఇప్పుడే వచ్చినాయి కదా పార్సిల్స్, సెట్టింగ్ రేపు మేడం, రేపు ఫుల్ ప్లెడ్జ్డ్గా ఫుల్ ప్లెడ్జ్డ్గా ఒక్కొక్క ఐటమ్.
Yes sir. ఫుల్ ప్లెడ్జ్డ్గా.
అంటే ఈ దివాళీ ఆఫర్లో అసలు వాళ్ళకి టాప్స్ ఏమేమి ఇవ్వబోతున్నాం, Saris ఏమేమి ఇవ్వబోతున్నాం, ఏం ఆఫర్లో ఇవ్వబోతున్నాం, ఏం ప్రైసెస్లో ఇవ్వబోతున్నాము అన్నీ కూడా నిదానంగా చూపిద్దాము.
Yes sir. Yes sir.
So కస్టమర్కి ఈ దివాళీ కూడా వాళ్ళకి మంచి లాభం, వాళ్ళ వ్యాపారం కూడా మంచిగా అభివృద్ధి అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నెక్స్ట్ దివాళీ ఆఫర్లోకి అయితే అడుగు పెట్టేద్దాం సోమవారం నుంచి. సో వీడియో వచ్చేదాకా ఎదురు చూడొద్దు, వీడియో వస్తుంది ఎట్లాగో, కానీ బిజినెస్ చేసే వాళ్ళు అయితే మాత్రం తప్పకుండా ఒకసారి స్టోర్ అయితే విజిట్ చేయండి, ఓకేనా?
వస్తూనే ఉంటాయి.
నెక్స్ట్ మీకోసం మళ్ళీ ఒక స్పెషల్ ఆఫర్తో మళ్ళీ మేము ముందుకైతే వచ్చేస్తాము. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అండి, Guntur city market.
Thank you so much sir.